నా పేరు హనుమంతు ఎంఆర్పిఎస్ జిల్లా గౌరవని ఇక్కడ అనంతపురం అర్బన్ తొంభై నాలుగు సర్వే నెంబర్లో పేద ప్రజలు గుడిసెలు వేసుకుంటే వాళ్ళకు మేము అండగా నిలబడినాము ఈ తొంభై నాలుగు సర్వే నెంబర్ పక్కలో మైత్రి హాస్పిటల్కి సంబంధించి బాలాకుమారి వాళ్ళు మాది భూమి అని చెప్పి మా పైకి దాడికి దిగుతున్నారు అదేవిధంగా అట్లే అధికారులు కొడుక మా తొంభై రెండు సర్వే నెంబర్ చూపించమంటే చూపించకుండా తొంభై నాలుగు సర్వే నెంబర్ చూపించమంటే చూపకుండా ఎనభై తొమ్మిది చిత్రీకరించి మమ్మల్ని ఈ పేద ప్రజలందరినీ ఖాళీ చేసి వెళ్ళిపోండి అని చెప్పి బెదిరిస్తున్నారు బెదిరిస్తూ పైన అబద్ధ తప్పుడు కేసులు పెట్టి మా మా పైన ఇబ్బంది పెడుతున్నారు జన ఈ వీళ్ళు అధికారులు విషయం పైన ఆర్డీఓ సర్వేరు ఆయన రఘు సారు వీళ్ళు వాళ్ళు మైత్రి హాస్పిటల్లో ఎక్కడైతే వాళ్ళు చూపించినా అవే గుర్తులు ఖాయం చేసి అవే కరెక్ట్ అని చెప్తున్నారు వాళ్ళు కొలతలు అయితే ఏపీ సర్వే అయితే చేయలే వాళ్ళు వాళ్ళకి వాటికి కావాలో వాటికి వాళ్ళకు భూమి అంతా వాళ్ళకి అప్పచెప్పేసి పేద ప్రజలు అన్యాయం చేస్తూ మమ్మ మా పైన కేసులు కట్టించి మమ్మల్ని అన్యాయం చేస్తున్నారు దీని విషయంపైన మీరు స్పందించి పేద ప్రజలకు న్యాయం జరిగేటట్ల మీరు మాకు సహకరించవలసిందిగా కోరుతున్నారు నిన్న ఆర్డిఓ గారు గారు అదేవిధంగా సర్వేరు రఘు సార్ గారు తర్వాత వచ్చి డిఎస్పి శ్రీనివాసులు గారు ఇక్కడ వచ్చి సర్వే చేయడం జరిగింది సర్వే చేయడం జరగడం వల్ల ఇరవై తొమ్మిది సర్వే నెంబర్లు ఇక్కడ మొత్తం అంత భూమి తొంభై నాలుగు సర్వే నెంబర్లో కనుక ఆ భూమిని ఇక్కడ ఎనభై తొమ్మిదిలో చూపించుకొని వాళ్ళకి పెత్తందారులకే ఇక్కడున్న పేదల పేదల నుంచి పెత్తందారులను కట్టు ఉద్దేశంతో వీళ్ళు చేసినారు అదేవిధంగా మేము భూ కబ్జాలు చేస్తున్నామని చెప్పేసి ఈరోజు పేపర్లో ఇచ్చారు ఆ పేపర్ కనుక ఈరోజు పేపర్లు సాక్షిను ఈనాడు ఇవన్నీ ఉన్నాయి దాంట్లో ఇచ్చారు మేము ఉండే తొంభై నాలుగులో మేము ఇచ్చే తొంభై నాలుగులో అయితే మేము కొట్టాలేసినాము అదేవిధంగా నూట అరవై కొత్తలు వేసినాము ఎనభై తొమ్మిది ఉంటే వాళ్ళు పట్టా ఉంటే మేము స్వచ్ఛందంగా ఇడిచిపెడతామని చెప్పేసి నేనే ఆర్డిఓ గారికి కానీ చెప్పాము అదేవిధంగా డిఎస్పి శ్రీనివాస్ సార్ గారికి చెప్పాము మేము కానీ ఈరోజు మేము వాళ్ళు సహకరించినా కనుక వాళ్ళకి మేము అన్ని రకాలుగా అండ మామూలుగా అన్ని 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 రకాలుగా సహకరించినా కనుక వాళ్ళు వారు మాపైన కేసులు బలాయించడం జరిగింది ఈరోజు మేము మమ్మల్ని ప్రజల దృష్టిలో భూ కబ్జదారులుగా చి చిత్రీకరించినారు భూ కబ్జదారులు అనగా ఇప్పుడు ఈ తొంభై నాలుగు ఈ సర్వే నెంబర్ తొంభై నాలుగు వంకపూరం బోకు వంకపూరం బోకులో రెండు ఎకరాల యాభై నాలుగు సెంట్లు ఉంది రెండు ఎకరాల యాభై నాలుగు సెంట్లలో అదే ఈయన డాక్టర్ అని చెప్పుకుంటే వ్యక్తి వీరభద్రాయ్ సార్ గారు ఆయన గొప్ప ఆయన వైద్య సేవ చేసుకుంటూ ప్రజలకు ఎంతో మంచి చేస్తున్నాడు మాకు సంతోషమే ఆయనే మేము ఇబ్బంది ఆయనే మేము వేరే రకంగా మాట్లాడలేదు ఆయన పన్నెండు పన్నెండు సెంట్లు పన్నెండు సెంట్లు పన్నెండు సెంట్లు తొంభై నాలుగులో రిజిస్టర్ చేపిస్తున్నాడు వంకపోరంపు వంకపోరంబోకులో ఇది ఏ విధంగా సాధ్యమైంది అదే మేము ఇక్కడ వచ్చి గుడిసెలు ఇచ్చిన దానికి మా పైన కేసులు కట్టినారు ఇప్పుడు అదే విధంగా ఈ మీడియా ఈ మీడియా మీడియా ద్వారా మేము ఒకటే అడుగుతున్నా సిఐ గారిని కానీ డిఎస్పి గారిని కానీ ఆర్టీఓ గారిని కానీ ఇప్పుడు మా పైన ఏ విధంగా కేసులు కట్టారో మేము కబ్జా చేసినాము కబ్జా చేయలేము మేము మేము స్వచ్ఛందంగా వేసుకున్నాం మళ్ళీ ఉందంటే కనుక స్వచ్ఛందంగా వెళ్ళిపోతామని చెప్పేసి నిన్న గునుక చెప్తున్నాము రోజు గునుక మీడియా ముఖంగా మేము చెప్తున్నాము కానీ ఇప్పుడు వాళ్ళు కబ్జా వాళ్ళు రిజిస్టర్ చేపిస్తున్నారు వాళ్ళ పైన ఎవరైతే వీరభద్రయ్య సార్ పైన వెంటనే కేసులు కట్టాల్సిందిగా కోరుచున్నాము మీడియా వాళ్ళ పైన మీడియా వాళ్ళు మేము వేడుకుంటున్నాము అదేవిధంగా వారు సిఐ గారు కానీ ఎవరైనా సరే కేసులు కట్టకపోతే కనుక మేము కనుక న్యాయ పోరాటం చేసే సిద్ధంగా ఉన్నాము ఈ ప్రజలందరికీ ప్రజల కోసం మేము ప్రజల కోసం ఎంత దూరం ఎంత దూరమైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము మేము ప్రజలు మీడియా తరఫున ఒకటే కోరుకుంటున్నాము ఆర్డీఓ గారికి అదే రఘు రఘుసార్కి అయితే పదే పదే వేడుకున్నాం సర్వేరు సార్ బౌండరీస్ ఒక సైడ్గా చూపిల్సింది సార్ నాలుగు సైడ్ చూపించాలంటే నువ్వు ఊరు అని చెప్పేసి రఘు సార్ గారు అంటారు మేము అడిగే హక్కు లేదా మేము భారతదేశంలో పుట్టలేదా ఇక్కడ మేము పౌరుని కాదా ఇది ఎక్కడ న్యాయము ఉన్నోళ్ళకోటి లేనోళ్ళకొకటా మీ స్వచ్ఛందంగా మీరు ఉందంటే మేము స్వచ్ఛందంగా వెళ్ళిపోతాం మాకు ఎటువంటి అభ్యంతరం లేదు ఎవరితోనూ కొట్లాడే కొట్లాడే అవసరం లేదు మాకే మీరు మీది ఉంటే తీసుకోండి తొంభై నాలుగు తొంభై నాలుగులో ఏ విధంగా మీరు రిజిస్టర్ చేపించుకున్నారు మాకు అధికారులు వారిపైన మీరు వెంటనే చట్టరీత్యా కేసులు కట్టి వారిపైన కేసులు బనాయించి సిఐ గారిని సిఐ గారిని కానీ విధంగా డిఎస్పి గారిని కానీ మేము కోరుకుంటున్నాము మా విధంగా మాపైన ఏ విధంగా కట్టినారు మా మీద కానీ వీళ్ళ ప్రతి ఒక్కరి మీద ఇరవై మూడు మీద మంది కేసులు కట్టినారు భూ అని అది ఎవరి మీద మాకు అయితే ఎవరికైతే పేరు తెలియదు మేము ఇరవై మూడు మంది అంటే నిన్న వచ్చి సర్వే చేసినారు సర్వే చేయడం వల్ల మళ్ళీ పొద్దునానికి వెంటనే ఐదు మంది మీద కేసు భూ పైన కేసు కట్టినామని చెప్పి పేపర్కి వచ్చినాయి అందుకని భూ కబ్జదారులు మేము కాదు మా ఇట్లా వంకపూరం పన్నెండు పన్నెండుసేలు చేపిస్తున్నారంటే ఈ జిల్లాలో ఈ అలండుపు నడిపడ్డున ఎంత ఇంకా ఎంత అన్యాక్రాంతమైందో ఎవరు తెలియదు రోజు కొట్ట వేయడం వల్ల అది గురించి బయటపడింది లేకపోతే బయట పడసే పడే ప్రసక్తి లేదు ఇది ఇంకా వీళ్ళు డబ్బు దోసుకుంటూ దోసుకుంటే ఉంటారు పేదోళ్ళంతా ఇట్లా అన్యాయంగా ఉంటారు మాకు కావాల్సింది ఏంటి ఇక్కడైతే ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్ళందరికీ మీరే స్వచ్ఛందంగా వచ్చి ఆర్టీఓ గారు కానీ ఎంఆర్ఓ కానీ ఎంఆర్ఓ గారు అయితే కనుక మంచి వ్యక్తి అయినా ఆయన ఎప్పుడే కానీ ఏది మాకు ఇబ్బంది పెట్టలేదు సార్లే మీరు మాకు ఒకటే వీళ్ళకందరికీ పట్టాలు కావాల్సిందిగా కోరుచున్నాము నా పేరు బండార్ లాయ కాలదిన్న మండల అధ్యక్ష ఎంఆర్పిఎస్ సార్ ఈ రోజున ఎనభై తొమ్మిది సర్వే నంబర్లో మన మైత్రి హాస్పిటల్కి సంబంధించిన వీరభద్రయ్య సారు బాలకుమారి వాళ్ళు వాళ్ళు ఎనభై తొమ్మిది సర్వే నంబర్లో నుంచి తొంభై నాలుగులోకి ఎట్లా రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు వంకపరం పోగును ఈ పొద్దు ఇరవై ఎనిమిది మీద కేసు కట్టినారు రిజిస్ట్రేషన్ ల్యాండ్ చూపించి వంగపరం పోగులోకి ఎట్లా వస్తున్నారు ప్రజలకి సంబంధించిన భూములు ప్రభుత్వానికి సంబంధించిన భూములు మళ్ళీ వాళ్ళు ఎట్లా మబ్బిపెట్టి తెర ముందు ఒకలాగా తెర వెనకాల ఒకలాగా ప్రవర్తిస్తున్నారు అంటే రిజిస్టర్ ల్యాండ్ ల్యాండ్ని అడ్డం పెట్టుకొని ప్రభుత్వ భూమిలో వేసుకున్న కొట్టాలని మరి ప్ర ప్రైవేట్ ల్యాండ్లో కొట్టాలు వేసినారని చెప్పేసి మా మీద ఎలాంటి తప్పుడు కేసులు ఎలా కడతారండి ఎంక్వైరీ నిర్ధారణ చేయకోకుండా ఎలా కేసులు కడతారు మేము ఎలాంటి మేము సర్వేర్ కానీ ప్రభుత్వ అధికారులు కానీ ఎలాంటి ఆటంకం మేము కల్పించలేదు మళ్ళీ అలాంటి ఆటంకం కల్పించినప్పుడు కేసులు ఎట్లా కడతారు వారు సర్వే చేసుకుంటామంటే మేము సహకరించినాం మేము ఎలాంటి ఆటంకం చేయలేదు మేము ఎవరిని ఆటంకపరచం ప్రైవేట్ ల్యాండ్ అని తెలిస్తే దయచేసి ఆర్డీఓ గారు ఎంఆర్ఓ గారు మీరు సహకరించండి ఇల్లు లేని వాళ్ళకి ఇల్లును కల్పించండి ఈ రాష్ట్ర ప్రభుత్వము మరి ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కల్పిస్తానని నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అన్నారు అది మీరు కూడా ఒకసారి ఆలోచన చేసి ప్రజల పక్షాన ఉండాల్సిందిగా